ఈ తాగుడు పాడుగాను, తాగుడు బంద్ చేత్తేంది, పానం ఎందుకు నట్టం చేసుకుంటున్నావు?
నేను ఫస్ట్ ఫస్ట్ తాగినప్పుడు చిచి ఈ తాగుడు పాడుగాను బంద్ చేసుకోవాలని ఒట్టు పెట్టుకున్నానే. కానీ వీళ్ళందరూ నాకు గుర్తుకొచ్చి మళ్ళీ స్టార్ట్ చేసిన.
వీళ్ళందరూ ఎవరు?
వైన్ డిస్ట్రిబ్యూటర్లు, ఆ వైన్లో పనిచేసే లేబర్లు, కాల్ సీసాల ఫ్యాక్టరీ, ఆ కాల్ సీసాలు తయారు చేసే లేబర్లు,
ఆహా.
పెద్ద పెద్ద బార్లలో డ్యాన్స్ చేసే పేద డాన్సర్లు.
చెప్పు.
ఒక్క నిమిషం ఆగు. ఈ తాగి పారేసినాక కాలు సీసాలు ఉంటాయా? ఈ కాలు సీసాలు అన్ని ఏరుకునేటోళ్ళు, ట్రక్కు డ్రైవర్లు, లోడింగ్ అన్లోడింగ్ చేసేటోళ్ళు, మళ్ళీ అక్కడ దించదందుకుండే అమాలోళ్ళు, వీళ్ళ భార్యలు, వీళ్ళ పిల్లలు, వీళ్ళందరూ నాకు గుర్తుకొచ్చిర్రే. గుర్తుకొచ్చి రెండు కళ్ళ నిండా వట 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 నీళ్లు. అప్పుడు నిర్ణయించుకున్నా ఇక అప్పంచెల్లి ఇక నుంచి రోజు తాగాలని నిర్ణయించుకున్నానే. అందరూ వాళ్ళ కోసం వాళ్ళు తాగుతారు, నేను మాత్రం ఈ సమాజం కోసం తాగుతానే. దీనిలో తప్పే ఉన్నది చెప్పు.
సుభద్రక్క అంతకుముందు గుచ్చి గుచ్చి మాట్లాడేది, ఇప్పుడు ఇంటికి పోతే కేరే ఎత్తలేదు. నిలబడ్డ కాడ నీళ్లు పోతుంది, ఎప్పుడు పోతుందా అని ఎదురు చూస్తుంది.
అసొంటోళ్ళ ఇంటికి ఎందుకే పోవుడు?
నాకేం తెలుసు గింతగానం మారిపోతుందని.
ఈ రోజులు కాలిపోని రోజులలో అందరు గిట్టినారే. కాలాలు మారుతాయి, ఇటు మనుషులు మారుతారు. నీకు ఒక కథ చెప్పన్నా?
ఆ సరే చెప్పు.
ఒక ఎలక వజ్రాన్ని మింగి ఎటో వారిపోయిందట. ఆ వజ్రం యజమాని ఒక ఎలుకలు పట్టే వేటగాన్ని పిలిపించి ఆ ఎలుకను పట్టుకోమని పని అప్పచెప్పిండటనే. పని అప్పచెప్తే సరే అయ్యా నేను పడతా అని ఆ వేటగాడు చెప్పిండట. అయితే ఈ యజమానును వేటగాడు ఇద్దరు కలిసి ఆ ఎలుకలు ఉండే గృహలో లోపలికి పోయారటనే. పోయినాక అక్కడ ఎక్కడ చూసినా ఎలుకలాట, వందల ఎలుకలాట. ఎక్కడ చూసినా ఏ ఎలకందని దొరకబడతారు. ఈ వేటగాడు ఏం చేసిండంటే మెల్లంగా చూసేటాలకు ఈ వందల ఎలుకలల్లా ఒక్క ఎలుక మాత్రం ఒక మూలకు కూర్చొని ఉన్నదట, మూలకు నతుకున్నదట. నతుకుంటే ఈ ఏటగాడు డైరెక్ట్ పోయి ఆ ఎలుకను దొరకబట్టి ఇగో ఇంట్లోనే వజ్రం ఉన్నది అని ఆ ఎలుక కడుపుల నుంచి వెళ్ళి వజ్రం తీసి యజమానికి అప్పచెప్పిండట. ఈ యజమానికి డౌట్ వచ్చిందట. ఆ వేటగాన్ని వజ్రం యజమాని అడిగిండట, ఇదే ఎలుక కడుపులో వజ్రం ఉన్నదని నీకెట్లా తెలిసింది అని అడిగిండటనే. ఆ యజమానితోటి వేటగాడు ఏమని చెప్పిండట అంటే, అయ్యా నడుమంత్ర సిరి వచ్చినోళ్ళు ఎప్పుడు మందిలో కలిసి ఉండరు, దూరం దూరం జరుగుతారు అని వేటగాడు యజమానితోటి చెప్పిండట. ఇప్పుడు నువ్వు చెప్పినావు చూడు ఆమె, ఆమె గదే శాస్త్రం ఉన్నది. మాటి మాటికి వాళ్ళ ఇంటికి పోడు ఎందుకే? సప్పుడు నీ ఇంటికాడ నువ్వు ఉండరాదు. దాని తలకాయ తిరిగినప్పుడు అదే నీ దగ్గరికి వస్తుంది, భాగ్యక్క తిన్నవా, ఏం చేస్తున్నావు అని వస్తుంది. ఆమె కోసం నువ్వు బాగా బాధపడి నాతోటి మాట్లాడతలేదు, ఇంటికి తెల్ల కొడుతుంది, ఈ కథ ఎందుకే? నీ తలకాయ నీకే తిరగాలి.
అవునవును, అంతే.